యా.
హాయ్ అమ్మా.
ఎక్కడికి వెళ్తున్నావు?
స్కూల్కి.
స్కూల్కి వెళ్తున్నావా? Good girl. నీకు ఏం కూర వండాలి ఇవాళ?
పెసరట్టు కూర.
పెసరట్లు కూర వండాలా?
ఇష్టం.
వండమంటావా?
ఉంది.
నీకు ఇష్టమా కూర? తింటావా?
తింటా. బుక్ ఉంటే బుక్.
ఉమ్?
వెళ్తా.
వెళ్తావా? Good girl. Ready అయిపోయావా నువ్వు? రెడీ అయిపోయావా నువ్వు? అబ్బా.
సాల్ట్ పెట్టిందమ్మా.
స్నాక్స్ పెట్టేసానా?
బాగుంటుంది.
ఎలా వండాలో చెప్పు, నాకు తెలీదు. బాగుంటుందిలే, ఎలా వండాలో చెప్పు.
బాగుంది. ముక్కు పెట్టి గసలించి
ఆ, ఆ,
కలిపి నూనెసి
కలిపి ఆ, ఆ,
పెసరట్ల కూర కలిపి
ఆ,
కారం ఉప్పు అన్ని కలిపి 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 కలిపేసేయండి.
ఉమ్. తినేయడమేనా? సరే.
చారు కూడా పెట్టు.
చారు కూడా పెట్టినా? పెడతాను.
పెట్టేసి చారు పెట్టేసి ఎంత పెట్టేసి చారు.
ఉమ్, ఉమ్. హలో గాయస్, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నాము. ఆద్య అయితే అడిగింది కదండి పెసరట్లు కూర చేయమని, అదైతే ప్రిపేర్ చేస్తున్నాను. నేను ముందు రోజు నైట్ పెసలు అయితే నానబెట్టుకున్నాను, గ్లాస్ పెసలు. అవి ముందు రోజు నైట్ నానబెట్టుకున్నాను కదా, అది మార్నింగ్ లేచి వాష్ చేసేసుకుని పక్కన పెట్టేసుకున్నాను. ఆ తర్వాత ఒక మిక్సీ జార్లోకి తీసుకుని అందులో కొంచెం పచ్చిమిరపకాయలు, ఉప్పు వేసుకుని, కొంచెం జీలకర్ర, కొంచెం నీళ్ళు పోసి దాన్ని మెత్తగా పేస్ట్లా గ్రైండ్ చేసేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. పక్కన పెట్టేసుకున్నాక స్టవ్ ఆన్ చేసుకుని మనము పెనం పెట్టుకుందాం, అట్ల పెనం పెట్టుకుందాం. అట్ల పెనం పెట్టుకుని అది కొంచెం హీట్ అయ్యాక దాని మీద కొంచెం ఆయిల్ వేసి తర్వాత ఈ అట్ట అనేది వేసేసుకోవాలన్నమాట. అంటే పేస్ట్ చేసుకుంటాం కదా, దాన్ని అలా వేసేసి మనం మామూలుగా అట్లా ఎలా వేసుకుంటామో అలాగే వేసుకోవాలి. ఆయిల్ ఎందుకు ఎక్కువ వేస్తున్నాను అని మీరు అనుకుంటారేమో, ఆయిల్ అట్టు తిప్పుతాం కదా, తిప్పినప్పుడు గుమ్ముని అంటుకోకుండా వస్తుందని ఆయిల్ కొంచెం ఎక్కువ వేసాను అంతే. అట్టు ఎలా వేయాలంటే కొద్దిగా లావుగా దలసరిగా వేయాలి, పల్చగా వేయకూడదు. మనం మినపరొట్టు కాల్చుకుంటాం కదా, అంత దలసరిగా వేయాలి, అంతలా వేయాలన్నమాట. అలా వేస్తే మనకి అట్టు కొంచెం బాగుంటుంది, కట్ చేసినప్పుడు అది కొంచెం కేక్ పీసెస్లా వస్తుంది. అయితే నేను ఏం చేశానంటే అట్టు కొంచెమే ఫస్ట్ కొంచెమే వేసాను అట్టు, మాకు సరిపోతుంది కదా అని కొంచెం పెసలే రుబ్బాను, కానీ అస్సలు సరిపోలేదండి అది. మళ్ళీ ఏం చేశానంటే దాన్ని మళ్ళీ కొంచెం మళ్ళీ పెసలు ఉన్నాయి కదా, మిగిలిన పెసలు ఉన్నాయి కదా, వాటిని కూడా గ్రైండ్ చేసి దాన్ని మళ్ళీ పేస్ట్ చేసుకుని ఇలా మళ్ళీ వేసాను అట్లాగా. అప్పుడైతే సరిపోతుంది అనిపించింది.
మనం ఇందాక ఆయిల్ కొంచెం ఎక్కువ వేసాను అనుకున్నాను కదా, దాని ఆయిల్ మొత్తం అట్టు చుట్టూ వచ్చేలాగా చేస్తాను చూడండి. ఇలా అట్టుని దగ్గరలో ఒక 7-8 మినిట్స్ వదిలేసాను. వదిలేసాక దాని తర్వాత తిప్పాను, అట్టు తిప్పాను చూడండి. అట్టు తిప్పేశాక కొంచెం అలా కాలింది. ఇంకా అట్టుని అటు ఇటు తిప్పి కాల్చేసుకున్నాక వేడిగా ఉన్నప్పుడే నేను దాన్ని కట్ చేసేసుకున్నాను. నాకు ఎంత పీసెస్లా కావాలో అంత పీసెస్లా కట్ చేసుకున్నాను. అది కొంచెం చల్లారింది అనుకోండి, మనకి కట్ చేయడానికి వీలవ్వదు, గట్టిగా అయిపోతుంది కదా. అందుకని వేడి మీద ఉన్నప్పుడే బాగా కట్ చేసేసుకోవాలి. తర్వాత కొంచెం జార్ తీసుకుని అందులో ఉల్లిపాయలు, కొంచెం యాలకులు, ధనియాల పొడి వేస్తున్నాను. ధనియాలైనా వేసుకోవచ్చు, ఇంట్లో ధనియాల పొడి ఉందని నేను ధనియాల పొడి యాడ్ చేస్తున్నాను. నాకు 4 వెల్లుల్లిపాయలు, కొంచెం నీళ్ళు పోసుకుని దాన్ని మిక్సీ చేసేసుకోవాలి. తర్వాత మూకుడు తీసుకుని అందులో ఆయిల్ వేసుకుని ముందుగా మిక్సీ చేసుకున్న పేస్ట్ ఉంది కదండి, ఆ పేస్ట్ని అందులో వేసేసుకుని ఒక 5-10 మినిట్స్ బాగా ఆ పేస్ట్ అంతా కూడా పచ్చివాసన పోవాలి. ఉల్లిపాయ అది వేసాం కదా, అది పచ్చివాసన పోయే వరకు కూడా దాన్ని బాగా వేయించుకోవాలి. కొంచెం వాటర్ పోసుకుని జార్ అది కొంచెం పచ్చివాసన పోయాక అందులో సరిపడినంత ఉప్పు, కొంచెం కారం వేసుకుని ఒకసారి కలిపేసుకోవాలి. ఉప్పు మాత్రం చూసుకుని వేసుకోవాలి, ఎందుకంటే మనం ముందు రుబ్బాం కదా, అట్లో కూడా వేసాం కదా, కొంచెం ఉప్పు చూసుకుని వేసుకోవాలి. మళ్ళీ వేసి ఒక నిమిషంలో వదిలేయాలి. వదిలేసాక దాంట్లోకి మనకు సరిపడా కొంచెం కొత్తిమీర వేసుకోవాలి. ఇప్పుడు కొత్తిమీర వేసుకుని మళ్ళీ ఒకసారి అలా వదిలేసాక తర్వాత అది కొంచెం ఆయిల్ మొత్తం బయట పైకి వస్తుంది. అలా చూసారా పైకి వస్తుంది. అలా పైకి వచ్చినప్పుడు అందులో మనం ముందుగా కాల్చుకున్న అట్టు ముక్కలు ఉన్నాయి కదా, కేక్లా కట్ చేసుకున్న పీసెస్, ఆ పీసెస్ ఒక్కొక్కటిగా అలా వేసేసుకుని కలిపేయాలి. మూత పెట్టేసి పక్కన మూత పెట్టుకుని ఒకసారి కలుపుతూ ఉండాలి, మధ్యలో ఒక్కొక్కసారి కలుపుతూ ఉండాలి. కొంచెం కొత్తిమీర వేసుకుని గార్నిష్ చేసుకుంటే రెడీ అయిపోయింది. అందరూ మా వీడియోస్ నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. Thank you.